Telangana ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు ఉదయం వటపత్ర సాయి అలంకార సేవ చేశారు. సాయంత్రం హంసవాహన అలంకార సేవలో తిరుమాడ వీధుల్లో తిరుగుతూ భక్తులకు దర్శనమిచ్చాడు నారసింహుడు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాలను కన్నుల పండగగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారి అలంకరణ, వాహన సేవలు, ప్రధాన ఆలయంలో స్వామివారికి నిత్య ఆరాధనలను అనంతరం పంచరాత్ర ఆగమశాస్త్రం ప్రకారం స్వామివారిని ఉదయం వటపత్ర సాయి సాయిగా విహరింపచేసి మేళతాళాలు, మంగళ వాయిద్యాల హోరులో స్వామివారు మాడవీధుల్లో ఊరేగి భక్తులకు కనువిందు చేశారు. ఈ రోజు రాత్రి హంసవాహన అలంకార సేవపై భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు నారసింహుడు.
యాదగిరి గుట్టపై వెలసిన దేవుడోయ్, భక్తుల కోరిక తీర్చే స్వామి రావోయ్. గజవాహంపై గంభీరంగా వస్తాడోయ్, గరుడ వాహనంపై గర్జన చేస్తాడోయ్. మంగళ వాయిద్యాల నాదం వినిపించగానే భక్తుల హృదయంలో ఆనందం పొంగాయోయ్. వేదాఘోషలతో గుట్టే మార్మోగే, నరసింహనామమే లోకాన్నే కాపాడే. యాదగిరి గుట్టపై వెలసిన దేవుడోయ్, భక్తుల కోరిక తీర్చే స్వామి రావోయ్. ఉగ్ర రూపంలో దుష్టులను జయించే, యోగానంద రూపంలో కష్టాలు తొలగించే, లక్ష్మీ సమేతుడై కరుణ చూపే, కోరిన వరాలన్నీ వెంటనే ఇస్తాడోయ్. జై జై నరసింహ.
చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్ బంధువులారా, శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో అత్యంత వైభవోపేతంగా కనులార పండుగగా నవాన్నిక బ్రహ్మోత్సవములు శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్రానుసారంగా అద్భుతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. నిన్నటి రోజున ఉదయం మత్స్యావతారం, సాయంకాలం శేషవాహనంపై లక్ష్మీ నరసింహస్వామి వారు ఊరేగారు. ఈరోజు ఉదయం విశేషమైనటువంటి బాల ముకుందుడు వటపత్రంలో శయనించినట్టుగా మనందరికి కూడా దర్శనమిచ్చి మనందరినీ కూడా తరింపజేశారు. పదారవిందేన ముఖారవిందం పటస్య పటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసా స్మరామినట్టుగా తన యొక్క చేతుల ద్వారా పాదాన్ని తీసుకొని స్వామివారు తన యొక్క అధరం ముందు ఉంచుకోవడమే మనందరికీ తెలిపినటువంటి అవతారం. స్వామి, మనం భక్తులందరం కూడా స్వామి యొక్క పాదాలను ఆశ్రయిస్తాం. ఆ పాదాలలో భక్తులు ఇచ్చినటువంటి సమర్పించినటువంటి ఆ యొక్క నమస్కారం ఎంత మధురంగా ఉంటుందో అని చెప్పేసి స్వామివారు ఈరోజు మనకు సన్నివేశాన్ని చూపించడమే మనకు అద్భుతమైనటువంటి విశేషం. నా భక్తులే నాకు ప్రీతికరమైన వారు అనేటువంటి చెప్పేటువంటి అవతారమే ఈ బాలముకుందుడు. అలాగే స్వామిని వేదాలు ఆశ్రయించుంటారు. అలాంటి వేద వేదాలన్నీ కూడా పాదాలలో ఆశ్రయించుంటాయి కాబట్టి అలాంటి పాదాలే శరణ్యం అని చెప్పేసి చెప్పడమే భగవంతుని యొక్క మనకు మనకు చెప్పినటువంటి యొక్క అవతార విశేషం. అలాంటి బాలముకుందుని మనం దర్శించినట్టయితే సంతానంగాను సంతానము, ఆరోగ్యంగాను ఆరోగ్యం కూడా అయితే దరువు మంచి ఆరోగ్యాన్ని ఇస్తారని చెప్పేసి మనకు భగవంతుడు ఈ అవతారంలో మనకు చూపించారు. భక్తులందరూ కూడా ఈ యొక్క బాలముకుందుని వటపత్ర శయనంలో ఉన్నటువంటి కృష్ణ పరమాత్మను దర్శించి ధరించి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుదురుగాక. స్వస్తి సమస్త మంగళాని భవంతు.